భారత రాజ్యాంగ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి MRPS, ఎంఎస్సీ అనుబంధ సంఘాల నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా Nandyal జిల్లా ఎంఎస్సీ అధికారుల ప్రతినిధి కోట ప్రభాకర్ మాదిగ మాట్లాడుతూ అంబేద్కర్ కృషి వల్ల యావత్ భారతదేశానికే రాజ్యాంగ శాసనాన్ని అందివ్వడం జరిగిందన్నారు. ఆ యొక్క రాజ్యాంగం అమలు కాకుండా ఉండేందుకు కొన్ని దుష్టశక్తులు అడ్డుపడి దళితులకు న్యాయం జరగకుండా చేస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో నందికొట్కూరు మండల MRPS అధ్యక్షులు కాటేపు జాన్ మాదిగ, ఎంఎస్సీ అధ్యక్షులు ప్రకాశం మాదిగ, మిడుతూరు మండల incharge B Satish Madiga, MRPS MSC నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఈరోజు రాసి రచించి అప్పచెప్పిన దినం ఈరోజు. అమలు పరిచినది జనవరి 26వ తేదీ. అయితే బడుగు బలహీన వర్గాల కోసం, మన ఆశయాల కోసం రచించిన రాజ్యాంగం, ఆ యొక్క చట్టాలను, ఆ రాజ్యాంగంలోని యొక్క లొసుగులను బయటికి తీసి ఆ యొక్క చట్టాలను అమలుపరిచే కాడ రాజకీయ నాయకులు, పెత్తందారులు అమలుపరచకుండా బడుగు బలహీన వర్గాలను తొక్కేయాలనే ఆలోచనతో ఉన్న సమయంలో 30 సంవత్సరాల కిందట మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించి వర్గీకరణ కోసమే కాకుండా అంబేద్కర్ గారు మన కోసము సవరణ చేసిన చట్టాలను, ఫలాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అందించాలనే దృక్పథంతో పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ముందరికి తీసుకుపోవడంలో భారతదేశంలో ఆయన ఒక్కడే అని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నారు. అయితే కొందరు నాయకులు వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం పెత్తందారులకు తొత్తులుగా మారి ఈ యొక్క రాజ్యాంగంలోని చట్టాలను ఆ పెత్తందారులకు తొత్తులుగా మారి పెత్తందారులకు అనుకూలంగా ఉండి భారతదేశానికి, భారతదేశంలో ఉండబడే బడుగు బలహీన వర్గాల ఆశ.